హుస్నాబాద్ మహాసముద్రంగండిలో కరీంనగర్ కాశ్మీర్ గడ్డ వాకర్స్ అసోసియేషన్ 24వ వార్షికోత్సవ కార్యక్రమం. ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న కాశ్మీర్ గడ్డ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కరీంనగర్ మేయర్ సునీల్ రావు, సిద్దిపేట గ్రంథాలయ chairman Lingamurthy, Husnabad market committee chairman Tirupati Reddy, vice chairman Bankachandu, ఇతర ముఖ్య నేతలు. మంత్రి పొన్నం ప్రభాకర్ కాశ్మీర్ గడ్డ వాకర్స్ అసోసియేషన్ సభ్యులకు స్వాగతం. కాశ్మీర్ గడ్డ వాకర్స్ అసోసియేషన్ 24వ వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. ఇది మహాసముద్రం గండి. మీ కుటుంబాలను తీసుకుని వచ్చి సందర్శించండి. సర్వాయి పాపన్న వారసత్వం, గుట్టలు, కోటలు, స్వాగత తోరణాలు, ఆంజనేయ స్వామి గుడి, భైరవ స్వామి గుడి, అనేక పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. ఇది చారిత్రాత్మక ప్రదేశం. గతంలోనే అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు జరిగాయి. సైదాపూర్ మండలం సర్వాయిపేటలో సర్వాయి పాపన్న గౌడ్ చరిత్ర తెలిసేలా అభివృద్ధి చేయడానికి టూరిజం నుండి సంక్షన్ అయింది. 10 కోట్లతో అభివృద్ధి చేయడానికి ప్రతిపాదనలు పోయినాయి. పక్కనే ఎల్లమ్మ చెరువు, గౌరవెల్లి ప్రాజెక్టు ఉంది. మంచి ప్రకృతి వాతావరణం, గుట్టలు, వ్యవసాయ నేపథ్యం ఉన్న గ్రామాలు ఉంటాయి. హుస్నాబాద్లో పాలు ఉత్పత్తి చేసేవారు ఎలాంటి ప్రాసెసింగ్ లేకుండానే పాలు అమ్ముతారు. మంచి నాణ్యమైన పెరుగు లభిస్తుంది. కరీంనగర్కి దగ్గర ఉన్న కొత్తపల్లి రాజీవ్ రహదారి నుండి హుస్నాబాద్ వరకు 87 కోట్లతో 4 లైన్లో రోడ్డు త్వరలోనే స్టార్ట్ అవుతుంది. ఎల్కతుర్తి నుండి సిద్దిపేట వరకు జాతీయ రహదారి ఉంది. కాశ్మీర్ గడ్డ 24వ వార్షికోత్సవంకి రావాలని నన్ను కరీంనగర్లో ఆహ్వానించారు. మహాసముద్రం గండిలో ఈ కార్యక్రమం చేసుకోవాలని చెప్పా. ఇక్కడే ఏర్పాటు చేశా. ఇక్కడ గుట్టలు, చెట్లు, నీళ్లు, గ్రీనరీ ఉంది. కరీంనగర్, హనుమకొండ, సిద్దిపేట వారిని ఇక్కడికి ఆహ్వానించి ఇక్కడికి పర్యాటకులు వచ్చే విధంగా చేస్తున్నాం. ఇక్కడ గుట్టలకు ట్రెక్కింగ్ చేయడానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తున్నాం. 25వ వార్షికోత్సవం ఇక్కడే చేస్తామనే విధంగా అభివృద్ధి చేస్తున్నాం.
ప్రెసిడెంట్ గారికి కంగ్రాచులేషన్స్.
అన్న, అన్న, ఒక్క నిమిషం, వాకర్ అన్న. డి గారు, ఒకసారి. Sir, Bhuveshwar sir.
ఒక హాఫ్ డే పడతారు ట్రెక్కింగ్ చేయడానికి అవకాశం ఉంది. టూరిజం తరఫున దాన్ని కూడా ట్రెక్కింగ్ ఏర్పాట్లు కూడా చేసే విధంగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారైంది, కన్సల్టెంట్స్ వచ్చినారు, అన్ని రకాల ఏరియా సర్వే జరిగింది. భవిష్యత్తులో ఇలా మీరు చూసినాక మళ్ళా ఏడాది మీరు 25వ సంవత్సరం వేడుకలు ఇప్పుడే మేయర్ గారు చెప్పినట్టుగా మేము ఆడికే వస్తాం, ఆ రోజు మాకు బుక్ చేయాల్సిందే అని మేయర్ గారు పైన తీసుకొని రావాల్సి వస్తుంది. అంటే అంత మంచి ఏర్పాటు చేయాలనే తలంపుతోటి పోతా ఉన్నాం. ఈ ప్రాంతం నిజంగా కూడా ఒక పర్యాటక ప్రాంతం. మీరు అందరూ, నేను వాకింగ్లో ఉన్నప్పుడు ఎంపీ అయిన పెద్ద సత్యనారాయణరావు గారు వాళ్ళతో పాటుగా వాకింగ్ చేస్తూ చేస్తూ మీ అందరూ కూడా మీ సహచర వాకర్స్గా, కానీ నేను సలీం సాబ్ చాలా మంది పెద్దోళ్ళు ఇక్కడ సురేందర్ సాబ్ని అడిగిన, సాబ్ జబ్ my walking నహీ ఆతా ఆప్ జబర్దస్తి మేరకు లేకే జారా కోయి నేను లేకే జారే. నేను రాకపోతే నన్ను పట్టుకోమంటే నేను వాకింగ్ పట్టుకపోతలేరే. ఏడ చేసినావన్నా ఇక్కడ రాజన్న. కానీ అందుకే మళ్ళీ కూడా చెప్తానా, నేను కరీంనగర్ ఉన్నప్పుడు నన్ను కాశ్మీర్ గడ్డ వాకింగ్ తీసుకునే బాధ్యత మీ అందరిది. తప్పకుండా వాకింగ్కి వస్తాం. ఇక్కడ కూడా వీలున్నప్పుడల్లా హుస్నాబాద్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో మండల హెడ్ క్వార్టర్లలో వాకింగ్ చేస్తూనే ఉన్నాం. వాకింగ్ అనేది ప్రజలను కలవడానికి కానీ, ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి కానీ, శరీరానికి మంచిది కానీ అనేటువంటి ఆలోచనతో అన్ని రకాలుగా మరి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. నేను ఇవాళ మీ అందరి ఇక్కడికి ఆహ్వానించగానే వచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. గతంలో నేను ఎట్లయితే పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు నెంబర్ మీరే ఇప్పుడు 84 మందిని తీసుకుపోయినాను. ఎంతమంది వస్తే అంతమంది రమ్మన్నా, మీరు 84 మంది వచ్చినారు. ఇవాళ మళ్ళీ అదేవిధంగా మిగతా వాకర్స్ అందరికీ కూడా మీ ద్వారా నేను మిత్రుడు సునీల్ గారి, మధు గారిని కోరుతా ఉన్నా, నా తరఫున ఆహ్వానాన్ని మిగతా వాకర్స్ అందరికి చెప్పండి, ఇక్కడికి రమ్మని వాళ్ళకి చెప్పండి. మీరు పోయి, ఎందుకంటే బాగుంది ప్రాంతం అని చెప్తే వాళ్ళకు కూడా ప్లానింగ్ చేసుకుంటారు. వాళ్ళ వార్షికోత్సవం కానీ లేదన్నా ప్రత్యేక మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళు వచ్చే వాళ్ళందరూ కూడా భోజనం ఏర్పాటు చేస్తా. మిగతాది ద్రవం గివం మీ జిమ్మేదారే, నాకు సంబంధం లేదు. ముందే చెప్పిన ఆ మాట కండిషన్ చెప్పిన, ఎందుకంటే అది there is no end. మన రాష్ట్రంలో ఎప్పుడైనా రావచ్చు, అసెంబ్లీ ఎప్పుడైనా రావచ్చు. అది కూడా మీరు ఎప్పుడు వస్తా అంటే అప్పుడు మంచి హైదరాబాద్ మంచి ఫేమస్ బిర్యానీ తినిపిస్తాం, వండిపించి అండలు పెట్టి దాని సమస్య కాదు. మీరు మళ్ళొకసారి మిగతా వాకర్స్ అందరికీ, మన మిగతా వాకర్స్ అసోసియేషన్ వాళ్ళకు కూడా కొంత చెప్పి అందరు ఇక్కడికి రమ్మను అని చెప్పండి. ఈ పర్యాటక ప్రాంతం నలుగురు వస్తుంటే ఏది కానీ ఎవరు రాకపోతే పాడు పడుతుంది, నలుగురు వస్తే దాని ఆటోమేటిక్గా లైన్లో ఆ ఆలోచనతోటి మా మిత్రులందరూ సహకారంతో ఇక్కడికి రమ్మని చెప్పిన వాళ్ళంతా పాపం ఇక్కడ ఉండే ఆ తోవాకి చిన్న చిన్న సమస్యలు ఉంటే యుద్ధ ప్రాతిపదికన అన్ని రకాలుగా మొన్న వచ్చినప్పుడు ఇప్పుడు తేడా లేదా? తేడా ఉంది. అట్లనే భవిష్యత్తులో ఇంకా అందరు రావడం వల్ల అనేక రకాల సౌకర్యాలు ఈ గ్రామానికి సంబంధించిన పెద్దలందరూ ఉన్నారు. వాళ్ళు కూడా మీ అందరికీ ఏర్పాట్లు ఏదంటే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దయచేసి మరొక్కసారి మీ అందరికీ ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మంచి వాకింగ్లో రోజు పాల్గొనేటువంటి అవకాశం ఇచ్చి మా ఇప్పుడే ఎంఎండి అని చెప్పినారు, మార్నింగ్ మానిటరీ డ్యూటీ అంటే ప్రత్యేకంగా ఒక గంట నీ శరీరాన్ని కేటాయించుకోమని మా హుస్నాబాద్ ప్రాంత వాకర్స్ అంతా గొంతెత్తి నినదిస్తారు. అందరు కూడా చైతన్యం కలిగజేస్తారు. పెద్ద ఎల్లమ్మ చెరువు ఉంటుంది, బ్యూటిఫుల్ స్విమ్మింగ్ చేయొచ్చు. అందరు కూడా ఒకరోజు మళ్ళా ఎల్లమ్మ చెరువు పక్కనే కూడా గౌరవెల్లి కొండలు, అక్కడనే మా పక్కన ఒక బంజారా హిల్స్ కాలనీ ఉంటుంది. ఆ బంజారా హిల్స్ కాలనీ అంటే ట్రైబల్ మంచి బ్యూటిఫుల్ ఏరియా ఉంటుంది. ఆడు కూడా రండి. మీరు వస్తే ఇంకా ముందుగా చెప్తే మంచిగా అంత దేశీ ఈ తెలంగాణ ప్రాంత పక్క దేశీ అన్ని కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. కొంత కొంత నెంబర్ అయితే 100-150 అంటే ఎక్కువ ఒకటేసారి కాకుండా దయచేసి మీ కుటుంబాలను తీసుకొని వచ్చే సందర్భంగా కూడా వచ్చి ఈ ప్రాంతం అంతా లోపలికి తిరిగి దాన్ని కొంత ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్మెంట్ చేసే విధంగా ఉపయోగించుకోవాలనేటువంటి ఆలోచనతోటి ప్రాంతం అభివృద్ధి కావాలని మీ అందరికీ నేను సహచార వాకర్గా నేను ఎన్నికైన తర్వాత మిమ్మల్ని అందరినీ నేరుగా కలిసేటువంటి అవకాశం లేక ఒత్తిడితోటి పని ఒత్తిడితో కలవలేకపోయినా ఇవాళ ఎట్లనన్నా సరే మీ ప్రోగ్రాం ఉంటుంది. అందుకే ఈ ప్రోగ్రాంతో పాటుగా మిగతా ప్రోగ్రాం కూడా పెట్టుకుంటే ఎక్కడికి పోయే అవకాశం ఉండదని కొన్ని మండలాల్లో ఇనాగ్రేషన్స్ పెట్టుకున్నాం. కాబట్టి మీ అందరికీ కలిసే అవకాశం ఇచ్చినటువంటి మరి వాకర్స్ అసోసియేషన్ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మీ అందరూ కూడా మరి ఆ యొక్క దేవుడు
ప్రెసిడెంట్ గారికి కంగ్రాచులేషన్స్.
అన్న అన్న ఒక్క నిమిషం వాకర్ అన్న డి గారు ఒకసారి సార్ భువనేశ్వర్ సార్.
కృష్ణగడ్డ వాకర్స్ సభ్యులందరికీ, అధ్యక్షుడు సునీల్ రావు గారికి, అదేవిధంగా సీనియర్ వాకర్స్, నా సహచర వాకర్స్ కశ్మీర్ గడ్డ, అదేవిధంగా హుస్నాబాద్ ఎంఎండి సభ్యులు వాకర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇది మహాసముద్రం గండి అంటారు దీన్ని. ఇవన్నీ పక్కన మీరు కొంత అంటే ఎప్పుడన్నా ఉదయం పూట మళ్ళీ మీరు ఎప్పుడన్నా మీ కుటుంబాలను తీసుకొని వస్తే ఈ పక్కనే చారిత్రాత్మకమైనటువంటి సర్వాయి పాపన్న వారసత్వం, అక్కడ గుట్టలు, కోట, మార్గము, దానికి స్వాగత దారుణాలు, భైరవ స్వామి గుడి, ఆంజనేయుని గుడితో సహా అనేకమైనటువంటి ఈ ప్రాంతం అంతా కూడా ఒక పర్యాటక పాత్రంగా ఉంది. ఈ మహాసముద్రం గండికి సంబంధించి ఇంతకుముందే లింగమూర్తి గారు చెప్పినట్టుగా ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశం. ఇది గతంలో కూడా అభివృద్ధి చేయడానికి ప్రయత్నం జరిగినాయి. ఇప్పుడు దాన్ని ఒక పర్యాటక ప్రాంతంగా అటువైపు సైదాపూర్ మండలానికి సంబంధించిన సర్వాయిపేట ఉండే ప్రాంతం లోపల ఆయన స్మారకంగా దాదాపు 5 కోట్ల రూపాయలతో ఒక సర్వాయి పాపన్నకు సంబంధించినటువంటి చరిత్రను తెలిపే విధంగా కొన్ని నిర్మాణాలు ఆల్రెడీ శాంక్షన్ అయిన టూరిజం శాఖ తరఫున. దీనికి సంబంధించి కూడా ఈ ప్రాంతం అంతా టూరిజం రకంగా అభివృద్ధి జరగాలని ఒక 10 కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు ఉన్నాయి. తొందరలోనే ఇక్కడ కూడా ఆ పనులు ప్రారంభమైతే ఈ ప్రాంతం అంతా పర్యాటకంగా మారుతుంది. పక్కనే ఎల్లమ్మ చెరువు ఉంది. మనకు మన మానేరు డ్యామ్ లాగా ఉన్న ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా పక్కనే గౌరవల్లి ప్రాజెక్టు, మంచి ప్రకృతి వాతావరణం, అన్ని గుట్టలు, ఒక నేచర్ తోటి ఉండేటువంటి ప్రాంతం, గిరిజనులు ఉండేటువంటి ప్రాంతం, వ్యవసాయానికి సంబంధించిన ప్రాంతం ఇది. మీ అందరూ కూడా మన హుస్నాబాద్ పెరుగు చేసిరా కొనుక్కొచ్చిన పెరుగు? పెరుగు చూడాలి మీరు, ఎందుకంటే పాలు ఇక్కడ ప్రత్యేకం. ఇక్కడ మన దగ్గర పోతే ఎక్కడైనా పోతే ప్యాకెట్ కొనుక్కొచ్చుకోవాలి. హుస్నాబాద్లో పాలు ఉత్పత్తి చేసే వాళ్ళు డైరీలో వస్తారు ఒక కేంద్రంలో. కావాల్సుకునే వాళ్ళు అక్కడ పోయి ఎటువంటి ప్రాసెసింగ్ లేకుండానే అవే చిక్కటి పాలతోటి మళ్ళీ కొనుక్కొచ్చుకొని వాడుకుంటారు. చాలా ఆరోగ్యకరంగా ఉండేటువంటి వాతావరణం. ఇక్కడ ఈ గౌరవల్లి ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత చాలా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా అన్ని రకాల ఒక ప్రణాళికబద్ధంగా తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాం. ఇది కరీంనగర్కు దగ్గరగా ఉండడానికి 4 లేన్ల రోడ్డు కూడా శాంక్షన్ అయింది. కొత్తపల్లి రాజీవ్ రహదారి నుంచి ఈ హుస్నాబాద్ దాకా 4 లైన్లతోటి 4 లైన్ రోడ్డుగా త్వరలోనే పూర్తి చేయబడుతుంది. దానికి సంబంధించిన టెండర్ కూడా అయింది. ఒక ఫస్ట్ బిట్టు దాదాపు 87 కోట్లతోటి ఇంకొక బిట్టు టెండర్ కాబోతా ఉంది. 2 బిట్ల ద్వారా ఇది కరీంనగర్ కొత్తపల్లి కనెక్టివిటీ జరుగుతూ ఉంది. ఇటు హన్మకొండకు సంబంధించి ఎల్కతుర్తి నుంచి సిద్దిపేట దాకా ఎన్హెచ్ ఉంది ఆల్రెడీ. అంటే ప్రజలకు సంబంధించి ఇటు కరీంనగర్ కానీ అటు హన్మకొండ కానీ ఇటు సిద్దిపేటకు సంబంధించి సెంటర్ ప్లేస్గా దీన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి ఒక ప్రణాళిక పోతాను. అందులో భాగంగానే నిన్న మొన్న కరీంనగర్కి వచ్చినప్పుడు కాశ్మీర్ గడ్డ వాకర్స్ మరి ఇట్లా ప్రోగ్రాం పెట్టుకున్నామన్నా మీరు కూడా రావాలని నన్ను అడగడానికి వచ్చినారు మిత్రుడు మధు గారు, అధ్యక్ష కార్యదర్శి. ఈ డాక్టర్ మన శ్రీనివాస్ డాక్టర్ అంటే మున్నాబాయ్ ఎంబీబీఎస్ డాక్టర్ శ్రీనివాస్ గారు వీళ్ళంతా వచ్చి ఫజల్ భాయ్ ఠీక్ హై మేడం గారితో అవో గారితో అయితే నా దగ్గరకు వచ్చి ఆ ప్రోగ్రాంకి రావాలంటే నేనన్నా మీరు అక్కడ ఇక్కడ చేస్తారు, ఆ ప్లేస్ ఉందో ఎట్లుందో నాకు తెలియదు, నేను మీకు ఆతిథ్యం ఇస్తా, మీకు ఎప్పుడో చాలా కాలం నుంచి కాశ్మీర్ గడ్డ వాకర్స్ అందరికీ ఒక భోజనం దావత్ ఇవ్వాల్సి ఉంది, నేను ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా మీ అందరు కూడా పాత సహచరులు, నాతోటి వాకర్స్ మీకు దావత్ ఇవ్వాలి కదా, ఎట్లయినా మంచిదే, నేను దావత్ ఇస్తా రండి అని చెప్పి ఇక్కడికి రమ్మని చెప్పినా వీళ్ళు వచ్చి చూసుకొని పోయిన తర్వాత వాళ్ళ తృప్తి మేరకే ఇక్కడ ఏర్పాటు చేయబడ్డది. ఏదైనా లోపాలుంటే కూడా ఇచ్చిపెట్టారు, కానీ మంచి ప్రాంతం మీకు ఏదైతే విహారయాత్ర అనుకో వన్ డే స్పెండ్ చేయాలన్నప్పుడు ఎటువంటి కాలుష్యం లేకుండా గ్రీనరీ మధ్య పక్కన నీళ్లు, గుట్టలు, చెట్లు, ఒక సర్వాయి పాపన్న చరిత్ర ఈ ప్రాంతం అంతా కూడా ఒక చారిత్రాత్మక ప్రాంతంగా ఉన్నది. కాబట్టి ఈ ప్రాంతానికి విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. భవిష్యత్తులో మీ బంధువులకు కానీ మీ కుటుంబ సభ్యులకు సంబంధించి ఈ ప్రాంతంలో అనేక కార్యక్రమాలు జరుపుకోవడానికి ఈ యొక్క మార్గంగా భావిస్తూ ఉన్నారు. ఇదే కాక కరీంనగర్, హన్మకొండ, సిద్దిపేట అందరి వాకర్స్ అందరికి కూడా ఇట్లానే ప్రతి సండే సండే అట్లా ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి భోజనం ఆతిథ్యం ఇచ్చి ఈ ప్రాంతాన్ని అందరూ కూడా ప్రపంచానికి, బాహ్య ప్రపంచానికి తెలియజెప్పి ఇక్కడికి పర్యాటకులు వచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తూ దానికి సంబంధించి అందరినీ చరిత్రలు చెప్పే విధంగా అక్కడ కూడా ఆ గుట్టెక్కాలంటే ఒక హాఫ్ డే పడతారు, ట్రెక్కింగ్ చేయడానికి అవకాశం ఉంది. టూరిజం తరఫున దాన్ని కూడా ట్రెక్కింగ్ ఏర్పాట్లు కూడా చేసే విధంగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారైంది, కన్సల్టెంట్స్ వచ్చినారు, అన్ని రకాల ఏరియా సర్వే జరిగింది. భవిష్యత్ రోజులు మీరు చూసినాక మళ్ళా ఏడాది మీరు 25వ సంవత్సరం వేడుకలు ఇప్పుడే మేయర్ గారు చెప్పినట్టుగా మేము ఆడికే వస్తాం, ఆ రోజు మాకు బుక్ చేయాల్సిందే అని మేయర్ గారు పైన తీసుకొని రావాల్సి వస్తుంది. అంటే అంత మంచి ఏర్పాటు చేయాలనే తలంపుతోటి పోతా ఉన్నాం. ఈ ప్రాంతం నిజంగా కూడా ఒక పర్యాటక ప్రాంతం. మీరు అందరూ, నేను వాకింగ్లో ఉన్నప్పుడు ఎంపీ అయిన పెద్ద సత్యనారాయణరావు గారు వాళ్ళతో పాటుగా వాకింగ్ చేస్తూ చేస్తూ మీ అందరూ కూడా మీ సహచర వాకర్స్గా, కానీ నేను సలీం సాబ్ చాలా మంది పెద్దోళ్ళు ఇక్కడ సురేందర్ సాబ్ని అడిగిన, సాబ్ జబ్ my walking నయా అయితే ఆప్ జబర్దస్తి మేరకు లేకే జారా కోయి నేను లేకే జారే, నేను రాకపోతే నన్ను పట్టుకోమంటే నేను వాకింగ్ పట్టుకపోతలేరే. ఏడేసినావన్నా ఇక్కడ రాజన్న అందుకే మళ్ళీ కూడా చెప్తానా, నేను కరీంనగర్ ఉన్నప్పుడు నన్ను కాశ్మీర్ గడ్డ వాకింగ్ తీసుకోయే బాధ్యత మీ అందరిది. తప్పకుండా వాకింగ్కి వస్తాం. ఇక్కడ కూడా వీలున్నప్పుడల్లా హుస్నాబాద్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో మండల హెడ్ క్వార్టర్లలో వాకింగ్ చేస్తూనే ఉన్నాం. వాకింగ్ అనేది ప్రజలను కలవడానికి కానీ, ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి కానీ, శరీరానికి మంచిది కానీ అనేటువంటి ఆలోచనతో అన్ని రకాలుగా మరి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. నేను ఇవాళ మీ అందరి ఇక్కడికి ఆహ్వానించగానే వచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. గతంలో నేను ఎట్లయితే పార్లమెంట్ సభ్యుడు
ప్రెసిడెంట్ గారికి కంగ్రాచులేషన్స్.
అన్న, అన్న, ఒక్క నిమిషం వాకర్ అన్న. డి గారు ఒకసారి. Sir, Bhubaneswar sir.